వైఎస్ఆర్ పార్టీ ఎస్సీసెల్ ఆధ్వర్యంలో గౌరవనీయులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు జిల్లా అధ్యక్షులు, కార్యవర్గ సభ్యులు అంతమంది కూడా ఈ జిల్లాలో ఉన్న దళిత కుటుంబాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలు ఈరోజు పెద్ద ఎత్తున ఈ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి వ్యతిరేకంగా నిరసన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఎందుకంటే దళితులకి, వెనుకబడిన వర్గాలకి, వెనుకబడిన కులాలకి ఈరోజు ఉన్నత విద్యని అభ్యసించాలన్న కోరికను కూటమి ప్రభుత్వం అనే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఏర్పడిన ఈ ప్రభుత్వం పూర్తిగా విద్యను దూరం చేయటాని కోసం పీపీపీ మోడోలో ప్రైవేట్ పరం చేసే విధానానికి వ్యతిరేకంగా వాళ్ళు తీసుకున్న ఈ నిర్ణయం పేదవాడికి ఇచ్చే అందనేని పరిస్థితిని తీసుకొచ్చారు. అందుకు ఈరోజు ఈ జిల్లాలో కానీ, ఈ రాష్ట్రంలో కానీ చదువుకోవాలనే కోరికని పేదవాడికి లేకుండా చేస్తున్న ఈ ప్రభుత్వ నిర్ణయాన్ని ముందు విరమింపజేయమని చెప్పి ఈ ఉద్యమం చేయటం జరుగుతుంది. ఇది అన్ని ప్రాంతాల్లో అన్ని వర్గాల వారు చేయవలసిన అవసరం ఉంది. ఎందుకంటే పేదవాడికి విద్యను అందించాలనే ఉద్దేశంతో ఆనాటి ముఖ్యమంత్రి గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారు మరి పెద్ద ఎత్తున ఈ రాష్ట్రంలో కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి మరి 17 మెడికల్ కాలేజీలు తీసుకొచ్చి ఈ 5 కాలేజీలు ఓపెనింగ్ చేసి మరి ప్రారంభోత్సవం చేసి క్లాసులు కూడా జరుగుతున్న సందర్భం. మరి ఈరోజు జరిగిన సంఘటన మనం చూసుకుంటే ఈ కాలేజీలను ప్రైవేట్ పరం చేసి పెత్తందారులకి అనుకూలంగా, వాళ్ళ వ్యాపారం చేసుకోవడానికి అనుకూలంగా మరి చంద్రబాబు నాయుడు గారు ప్రోత్సహిస్తున్నారు. అందుకే అన్ని వ్యవస్థలను కూడా ప్రైవేట్ పరం చేయాలనే ఆలోచన చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకున్నారు. ఒక్కొక్కటి కూడా ఈ రకంగా మరి ప్రైవేట్ పరం చేయడానికి ఆయన తీసుకున్న నిర్ణయాన్ని పూర్తి స్థాయిలో అన్ని వర్గాలు వ్యతిరేకిస్తున్నాయి. దాంట్లో మొదట మెడికల్ కాలేజీలకు సంబంధించి రాష్ట్రంలో ఉన్న అన్ని వర్గాలు కూడా పెద్ద ఎత్తున వ్యతిరేకిస్తున్న ఈ నిర్ణయాన్ని మరి అన్ని వర్గాలు సహాయం చేస్తున్నాయి. అందుకు అన్ని రాజకీయ పార్టీలు ఒక అడుగు ముందుకేసి చంద్రబాబే కాదు, బీజేపీ కానీ లేదా జనసేన పార్టీ కానీ మీ కూటమి ఏర్పడిన తర్వాత విద్యను అనేది పేదవాడికి దూరం చేస్తున్నారు కనుక మీరు తీసుకునే నిర్ణయాన్ని వ్యతిరేకం ముందుకు వెనక్కి వెళ్ళండి, లేకపోతే ప్రతిఘటించే పరిస్థితి వస్తుంది, ప్రజలే తిరుగుబాటుతనం చేసే పరిస్థితి వస్తుంది. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఏ జిల్లాలో కానీ ఉన్న మెడికల్ కాలేజీలు చంద్రబాబు నాయుడు గారు 4 పర్యాయాలు ముఖ్యమంత్రిగా చేసినా సరే ఏనాడు కూడా మరి విద్యకి ప్రాధాన్యత ఇవ్వకుండా, వ్యవసాయానికి ప్రాధాన్యత ఇవ్వకుండా, అణగారిన వర్గాలకు ప్రాధాన్యత ఇవ్వకుండా ఆయన పాలన కొనసాగింది. కార్పొరేట్ సంస్థలకు అనుకూలంగా పెత్తందారులకు.